రిటైర్డ్ అయిపోయిన తర్వాత ఎవరైనా ఏం చేస్తారండి? హాయిగా కాళ్ళు చాప కూర్చుంటారు, లేకపోతే కాళ్ళు ముడుచుకొని పడుకుంటారు, అంటే రెస్ట్ మోడ్లోకి వెళ్ళిపోతారు. కానీ ఈయన మాత్రం మునగ గురించి మనం చాలాసార్లు చెప్పుకున్నాం. ఒక రిటైర్డ్ ప్రిన్సిపాల్ అండి, మహారాష్ట్రలో Sangli engineering college principal. Retired అయిపోయిన తర్వాత విశ్రామ్ బాపట్ ఆయన పేరు. సొంతూరు వెళ్ళిపోయాడు. ఒక 9 ఎకరాలు సొంతమో మొత్తానికి తీసుకున్నాడు. ఒక 30,000 మునగ చెట్లు నాటి, మనం ఏమనుకుంటామంటే ఎంతసేపు కాయలు బాగా పండిద్దామా, ఆ రైతు బజార్కు లేకపోతే ఇంకొకడికో అమ్మి లాభాలు సంపాదిద్దాం అనుకుంటాం కదా. ఆయన అలా కాదండి, మునగకున్న డిమాండు ఐడెంటిఫై చేశాడు. అటు మునగ టీలు, మునగ బిస్కెట్లు, మునగ ఫేస్ ప్యాక్లు, ఇక సౌందర్య సాధనాల్లో మునగ చాలా చోట్ల వాడొచ్చని అక్కడ వాడేశాడు. అలాగే తినే విషయంలో మునగ అపారమైన శక్తి ఉంది. ఈ మధ్యకాలంలో చెప్పానండి, బయట అమ్ముతున్నారు, 5-10 రూపాయలకు ఒక కట్టగా కూడా అమ్ముతున్నారు అని. పల్లెటూళ్ళల్లో విచ్చలవిడిగా మునగుంటుంది, అక్కడ అవగాహన లేదు. మరి పట్టణాల్లో పరిస్థితి మునగ ఎక్కడ దొరకదండి. కానీ రెడీమేడ్ ప్రోడక్ట్గా దొరికితే, అంటే చిన్న చిన్న క్యాప్సూల్స్ రూపంలో, బిస్కెట్ రూపంలో ఇలా దొరికితే హాయిగా తినేస్తున్నారు. ఎందుకంటే మంచి రిచ్ ప్రోటీన్ ఉంటుంది, యాంటాక్సిడెంట్ ఉంటుంది, ఇక అవన్నీ వేరే వేరే గొడవది. కానీ ఇక్కడ ఒక ఎంటర్ప్రెన్యూర్గా ఎదగాలి అనుకున్నప్పుడు ఇలాంటి ఆలోచనలు బాగుంటాయి. త్వరలోనే ఆయన్ని ఏదో రకంగా పట్టుకొని లైవ్ తీసుకుంటానండి. మీతో అయితే ఒక మంచి లైవ్ అయితే ఏర్పాటు చేస్తా, అందులో డౌటే లేదు. రీసెంట్గా సీఎం గారు ఒక ఆయన్ని మెచ్చుకున్నాడు, గుర్తుంది కదండి, కొబ్బరితో 60 రకాల ఉత్పత్తులని, ఇక్కడ మల్లవల్లిలోనే ఇండస్ట్రీ ఉందని. ఆయనతో కూడా త్వరలోనే లైవ్ పెడుతున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కామెంట్లో చెప్పండి, ఫాలో అవుతూ ఉండండి. ఫాలో అవుతూ ఉంటే ఇలాంటి మంచి మంచి వాళ్ళతో లైవ్ పెట్టుకుంటే ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుందండి. వాళ్ళ ఐడియాస్ అన్నీ కూడా మీకు ఉపయోగపడతాయి. ఏమో అక్కడ కొత్త ఫ్రాంచైజీ అవకాశాలు వగైరా ఇలాంటివి కూడా దొరుకుతాయి. మీరు వాళ్ళకంటే బాగా చేస్తారేమో, నాకైతే తెలియదు. మన వాళ్ళల్లో అంటే ఫాలో అవుతున్న వాళ్ళల్లో మంచి తెలివితేటలు ఉన్న వాళ్ళు, మంచి ప్యాషన్ ఉన్న వాళ్ళు ఉన్నారు కాబట్టి ఉపయోగపడుతుంది కాబట్టి ఇలాంటివి షేర్ చేస్తున్నాను. సో మరి మునగేస్తారా, కొబ్బరి ఉత్పత్తులు స్టార్ట్ చేస్తారా, ఇంకోటా ఇంకోటా ఇంకోటా, చాయిస్ మీదే. ఇలాంటి మంచి వాళ్ళందరినీ తీసుకొని ఇదే ఇన్స్టాగ్రామ్లోను ఇదే ఫేస్బుక్లోను లైవ్ పెట్టేసి ఆ వీడియోస్ మొత్తం కూడా మీకు పోస్ట్ చేస్తున్నాను. మంచి మంచి మెటీరియల్, I mean మంచి ఎక్స్పోజర్ అయితే ఇస్తున్నాను. సో మరి స్థిరపడాలి జీవితంలో, ఏదైనా సాధించాలి, గట్టిగా చేయాలి అనుకునే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరికీ మన ఛానల్ ఉపయోగపడుతుందని అయితే నేను అనుకుంటున్నాను. ఇక లెంగ్తీ వీడియోలు, డీటెయిల్డ్ వీడియోలు అన్నీ కూడా యూట్యూబ్లో లింక్ పైన ఇచ్చాను చూడండి, యూట్యూబ్లో ఇస్తున్నాను, మిస్ చేయొద్దు. ఈ మధ్య బాగానే చూస్తున్నారు, మంచి కామెంట్స్ ఇస్తున్నారు కాబట్టి నాకు కూడా కొత్త ఉత్సాహం వస్తుంది. సో అందరికీ మరొకసారి thanks చెప్తూ ఫాలో అవుతూ ఉండండి.